అందరికీ నమస్కారం. నేను టారోట్ రీడర్ Purnima Sharma. vruschika rasi వారికి జూలై ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. కెరియర్లో అయితే ఎక్కువ ట్రాపింగ్ కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని మనీ పరంగా ట్రాప్ చేయడము, సో మీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పి మీ మనీని తీసుకోవడము, వాళ్ళు జాబ్ ఇప్పించకపోవడము, సో మీరు వాళ్ళ వల్ల మనీ లాస్ అవ్వడము, అండ్ బిజ్ ఒకవేళ మీరు జాబ్ చేస్తుంటే ఆ జాబ్లో కూడా మీకు ఏదైనా ఇష్యూస్ రావడం అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే మెయిన్గా ఎక్కువ ట్రాప్ చేసే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. బిజినెస్లో కూడా మీరు న్యూ ఐడియాస్ అనేది వస్తాయి మీకు. అంటే మీరు ఈ ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ కాకుండా ఏదైనా కొత్తగా ఆలోచించాలి, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచనతోటి మీరు ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. బిజినెస్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఆల్రెడీ మీరు ఏదైనా బిజినెస్లో ఉంటే కనుక ఆ బిజినెస్ కూడా మీకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ రిలేషన్షిప్ కూడా మీకు కొంచెం రిలేషన్షిప్లో ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఫైట్స్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం, ఎవరైనా థర్డ్ పర్సన్ వల్ల మీరు మీకు గొడవలు అవ్వడము అనేది ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి రిలేషన్షిప్లో. అండ్ మనీ వైజ్ అయితే మీరు కొంచెం మనీ విషయంలో ఎక్కువ భయపడ్డము, సో ఆ మనీని ఎక్కువ మీరు హోల్డ్ చేసుకోవడము, ఎవరికైనా అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా మీరు కొంచెం భయపడ్డము, ఇలాంటివి ఎక్కువ జరుగుతాయి. అంటే ఎక్కువ మనీ విషయంలో ఎక్కువ భయం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్స్ అనేది మీరు జాగ్రత్తగా చూసుకొని ప్లాన్ చేసుకుంటే బెటర్గా ఉంటాయి. మీ ఇన్వెస్ట్మెంట్స్ అనేది బాగానే ఉంటుంది. గ్రోత్ అనేది ఇంకా కొంచెం టైం పడుతుంది. ఒకవేళ మీరు మనీ అంటే ఏదైనా జాబ్లో మీరు ఏదైనా దీనికోసం చూస్తుంటే, ప్రమోషన్స్ కోసం కనుక చూస్తుంటే అది కూడా మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ కొంచెం ఇంకా కొంచెం టైం పట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా కొంచెం మనీ విషయంలో ఎక్కువ భయము అనేది కనిపిస్తుంది. అంటే అట్లా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా మీరు తొందరగా దాన్ని డెసిషన్ తీసుకోలేకపోవడము. సో అప్పుడు మీరు ఎవరైనా హెల్ప్ ద్వారా ఎందులో అయినా మంచి దాంట్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మీ అమౌంట్ అనేది డబల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు ఈ టూ త్రీ వీక్స్లో అయితే మీరు ఫిఫ్టీన్ డేస్లో ఒక ఎక్కువ మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళ ద్వారా మీకు కొంచెం ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళు మీ మనీని ట్రాప్ చేయడము, సో మీ మనీ ఎందులో అయినా ఇరుక్కుపోవడం, అవి మళ్ళీ రాకపోవడం అనేది ఎక్కువ కనిపిస్తుంది. సో ఆ విషయంలో కేర్ఫుల్గా ఉంటే బాగుంటుందని చెప్పొచ్చు.